ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక మార్పునైతే నేను మీతో పంచుకోబోతూ ఉన్నానండి. ఈరోజు బాబాగారి సందేశం కాదు, నేను చూసినటువంటి బాబాగారు చేసినటువంటి ఒక అద్భుతాన్ని నేను మీకు ఈరోజు చెప్తాను. ఎందుకంటే ప్రతిరోజు కూడా మనం ఎన్నో సందేశాలు వింటూ ఉంటాం బాబాగారు చెప్పేవి. అవి చాలా వరకు చాలామంది బిడ్డలు వాటిని నమ్ముతూ ఆ బాబాగారి మాటల వైపు ఆకర్షితులై ఆ దారిలో నడవడం ద్వారా వాళ్ళ జీవితాన్ని బాగు చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వారికి ఉన్నటువంటి కష్టాల కారణంగా బాబాగారి పైన నమ్మకాన్ని కోల్పోతూ ఇంకా ఎప్పుడు జరిగేది మంచి, ఇంకా ఎప్పుడు జరిగేది మంచి అనుకునే కొంతమంది తమ మనసు కూడా కష్టపెట్టుకుంటూ ఉంటారు. అదేవిధంగా బాబాగారి పైన కొంచెం కోపంగా ఉంటారు. అయితే ఈరోజు నేను చెప్పేటువంటి ఈ మార్పు అనేది స్వయంగా నా స్నేహితుని జీవితంలో జరిగినటువంటి ఒక గొప్ప మార్పు అండి. బాబాగారి లీలలు ఎలా ఉంటాయంటే, ఆయన మహిమలు ఎలా ఉంటాయంటే, నాకు ఆ రోజు అర్థమైంది బాబాగారిని నమ్ముకున్నటువంటి ఏ బిడ్డకి కూడా అన్యాయం జరగదు అని. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్తే నా స్నేహితుని యొక్క జీవితం గురించి, అతని జీవితంలో బాబాగారు జరిపించినటువంటి ఒక గొప్ప మార్పు గురించి నేను మీతో చెప్పబోతూ ఉన్నానండి. తను ఒకే ఒక్క కొడుకండి. తమ తల్లిదండ్రులు చాలా గారాబంగా పెంచారు అతన్ని, ఎంతో ముద్దుగా పెంచారు. ఎందుకంటే ఒకే ఒక్క కొడుకు చాలా రోజుల తర్వాత పుట్టాడు అతను. మీకు తెలిసే ఉంటుంది, కొంచెం ఆలస్యమయ్యి పిల్లలు కనుక కనిగితే ఆ తల్లిదండ్రులకు వాళ్ళ మీద గారాబం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ కారణంగా వాడిని కాళ్ళు కింద కూడా పెట్టని విధంగా పెంచారు. ఏది కోరితే అది తెచ్చిచ్చేవాళ్ళు. ఏదైనా సరే మా అందరిలోకి కూడా చాలా గొప్పగా ఉండేవాడు. కానీ వాళ్ళేం కోటీశ్వరులు కాదండి. ఏదో ఒక రెండు మూడు ఎకరాలు ఉండేది. దాన్ని పండించుకుని ఆ పంటతో వచ్చే డబ్బులతో చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. చాలా గౌరవమైనటువంటి కుటుంబం అది. అలా అని వాడుకు ప్రతి ఒక్కటి అడిగినవన్నీ తీసుకొచ్చి ఇస్తూ ఉన్నందువల్ల వాడు చెడుదారిలో వెళ్ళడా అంటే వెళ్ళలేదండి. ఎప్పుడూ కూడా మంచిగానే ఉండేవాడు. తోటి వాళ్ళతో చాలా సంతోషంగా గడుపుతూ ఉండేవాడు. ఈ విధంగా ఎంతో సంతోషంగా గడుపుతూ ఉన్నటువంటి సమయంలో కొంతమంది అతని పైన ఒక తప్పుడు కేసు అనేది పెట్టారండి పోలీస్ స్టేషన్లో. అప్పుడు నాకు తెలిసి మేము పదవ తరగతి చదువుతూ ఉన్నామనుకుంటా. ఆ సమయంలో వాడికి ఇంకా ఎగ్జామ్స్ దగ్గర ఉన్నాయి. ఎంత టెన్షన్ ఫీల్ అయ్యాడు. అప్పటి వరకు వాళ్ళ నాన్న కానీ వాళ్ళ అమ్మని కానీ వదిలి ఎప్పుడూ ఉండింది లేదు.
వాళ్ళ నాన్నని ఒక్కసారిగా తీసుకెళ్ళి స్టేషన్లో పెడితే ఇక పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ మాటలు ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. వాళ్ళు అనరాని మాటలు అంటూ అంటూ ఉంటే వీడికి దుఃఖం ఆగట్లేదు, కళ్ళల్లోంచి నీళ్లు కారిపోతూ ఉన్నాయి. ఎగ్జామ్స్కి చదవాలి, ఎగ్జామ్స్ మీద దృష్టి పెట్టడం లేదు. చాలా మంచి స్టూడెంట్. ఏదో ఒక విధంగా ఒక బెయిల్ మీద వాళ్ళ నాన్న అయితే బయటికి తీసుకురావడం జరిగింది. ఆ కోర్టు ఆ కోర్టులో ఆ కేసు నడుస్తూ ఉంది. కొన్ని దగ్గర దగ్గర ఒక ఐదు సంవత్సరాల వరకు ఆ కేసు నడిచిందండి. వీడు కూడా ఎలాగో ఆ పదవ తరగతి పరీక్షలు ఫస్ట్ క్లాస్లోనే పాస్ అయ్యాడు. అందరం ఇంటర్కి వెళ్ళిపోయాం. ఐదు సంవత్సరాల తర్వాత క్లీన్ చిట్ ఇచ్చింది కోర్టు, ఈ దీనికి ఇతనికి ఎలాంటి సంబంధం లేదు, ఫ్రాడ్ కేసు అని చెప్పేసి. తరువాత వాళ్ళ అమ్మగారు కొంచెం సిక్ అయ్యారండి. అది ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే ఎవరు ఏమీ చెప్పట్లేదు. చాలా బాధపడుతూ ఉందామె. సరిగా అన్నం తినేది లేదు, ఎప్పుడూ అన్నం తినేది లేదు, నీరసంగా ఉండేది, బీపీ డౌన్ అయిపోయేది, ఇలాగ ఎన్నో రకాల ఇబ్బందులు. ఎన్ని హాస్పిటల్స్కి తిప్పినా సరే ఏ ప్రాబ్లం లేదు, ఈమె బాగుంది అంటున్నారు. కానీ ఆ బాడీలో ఆ బాధ అనేది ఆమె అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది కదా. చూసే వాళ్ళకి, వాళ్ళ నాన్నకి కానీ లేదంటే ఇతనికి కానీ చూసే వాళ్ళకి ఆ బాధ అనేది వర్ణనాతీతం. తమ కళ్ళ ముందే ఆమె ఏ బాధతో ఎలాంటి ఇబ్బందితో బాధపడుతూ ఉందో మనకు అర్థం కాక, ప్రాబ్లం ఇదని తెలిస్తే ఏదో ఒకటి చేయొచ్చు, కానీ ప్రాబ్లం తెలియదు అక్కడ. అలాంటి పరిస్థితిని ఫేస్ చేస్తూ ఉన్నారు. సడన్గా ఇంకా రెండు మూడు ఎకరాలంటే సన్న చిన్నకారు రైతుల పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. పంటలు సరిగా పండక అప్పుల పాలైపోయారు. ప్రతి నెల కూడా వాళ్ళ అమ్మగారి వైద్యానికి కనీసం ఒక ఐదు వేలు ఖర్చు అయ్యాయి. ఐదు వేలు అంటే మీకు ఇప్పుడు చాలా చిన్న విషయం అయి ఉండొచ్చు, కాకపోతే ఆ రోజుల్లో మాకున్నటువంటి పరిస్థితుల రీత్యా ఐదు వేలు అనేది చాలా పెద్ద అమౌంట్ అండి. వీళ్ళు తిన్నా తినకపోయినా వాళ్ళ అమ్మగారికి ఐదు వేలు రూపాయలు తీసి పక్కన పెట్టాలి. మరి డబ్బులు ఎలా వస్తాయి? వీడిని చిన్నప్పటి నుంచి కూడా ఎంత గారాబంగా పెంచారని చెప్పాను కదండి. అక్కడి నుంచి వీడు పనికి వెళ్ళడం స్టార్ట్ చేశాడండి. ఇంటర్మీడియట్లో ఒక పూట పనికి వెళ్ళి మరో పూట చదువుకుంటూ ఉండేవాడు. అట్లాగా సాగుతూ ఉంది. కొద్ది రోజులకి దురదృష్టవశాత్తు వాళ్ళ అమ్మగారు కాలం చేశారు. వీడికి ఉన్నటువంటి ఒకే ఒక్క తోడండి, అంటే చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, కానీ వీడు ప్రతి విషయాన్ని కూడా వాళ్ళ అమ్మతో షేర్ చేసుకునేవాడు. అది మంచైనా చెడైనా సుఖమైన కష్టమైన నష్టమైన ఏదైనా సరే ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళ అమ్మతోనే షేర్ చేసుకునేవాడు. అదేవిధంగా వీడికేమైనా అవసరమైనా సరే అవసరాన్ని తీర్చేది వాళ్ళ నాన్నైనా అడిగేది మాత్రం అమ్మనే అడిగేవాడు. అలాంటి సమయంలో వాళ్ళ అమ్మగారు తనకి దూరం అయిపోయారండి. ఎంత బాధగా ఉంటుందో ఆ సిచ్యువేషన్లో మనం ఉండి చూస్తే మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. తనతో మనం ఏదైనా మాట్లాడితే దానికి బదులుగా ఏడుపు వచ్చేదండి, కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చే సమాధానంగా, మాట వచ్చేది కాదు. అంత గొప్ప బాధనైతే వాడు అనుభవించాడండి. కానీ బాబాగారిని మాత్రం ఏ రోజు కూడా దూషించలేదండి. చాలా ఆశ్చర్యంగా ఉండేది నాకు. మీకు ముందే చెప్పాను కదా, ప్రతిరోజు కూడా తను బాబాగారి దర్శనం చేసుకుందే ఒక్క ముద్దైనా ముట్టేవాడు కాదండి. అంత గొప్ప దైవభక్తి, బాబాగారంటే అంత పెద్ద ప్రేమ. మరి అది ఎలా అబ్బిందో నాకు తెలియదు కానీ, ఎలా వచ్చిందో అది మనకు తెలియదు కానీ, బాబాగారంటే అంత భక్తి, అంత ప్రేమ. బాబా ప్రతిరోజు నేను నీ దర్శనం చేసుకుంటున్నాను, నాకు చేతనైనంత సహాయం మీరు చెప్పినట్టు పది మందికి చేస్తూ ఉన్నాను. నా జీవితాన్ని మీరు ఇలా మార్చేది, నా తల్లిని నాకు దూరం చేస్తారా, మమ్మల్ని అప్పుల పాలు చేస్తారా? పది మందికి పెట్టిన చేయమాది, ఇప్పుడు అప్పుల వాళ్ళు వచ్చి మా ఇంటి మీద మా మా ఇంటి మీద పడి మా ఇంటి ముందుకు వచ్చి అడుగుతూ ఉంటే పరువు ఏమవుతుంది, తల కొట్టేసినట్టుందా అని ఏ రోజు కూడా అడగలేదండి. ఏ రోజు కూడా బాబాగారిని దూషించలేదు. చాలా ఆశ్చర్యం వేసింది. మనకే చూస్తూ ఉన్న మనకే అనిపిస్తుంది, భగవంతుని ఇలా సేవిస్తే ఆయన ఇచ్చేది ఈ ప్రతిఫలం ఇదా అని. కానీ వాడు ఎంత గొప్పగా ఆలోచించాడో తెలుసా అండి. మా అమ్మ పడే బాధ మీకు తెలియదురా, చాలా ఎక్కువ బాధపడేది. అన్నం అన్నం పెడితే ఆకలేసేది కానీ తినేలా తినేది కాదు. తను ఎప్పుడూ కూడా నీరసంగా పడుకొని ఉండేది. ఎంతో టార్చర్ చూసింది. ఆ తండ్రి అది చూడలేక తన బిడ్డను తన దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు అనేటువంటి ఆ ఆలోచన అంత గొప్పగా ఆలోచించాడండి ఒక ఇంటర్మీడియట్ డిగ్రీ స్టేజ్లో. అసలు షాక్. ఇట్లా కూడా ఆలోచిస్తారా? ఇది కదా, ఈ విధంగా కదా భగవంతుణ్ణి మనం అర్థం చేసుకోవాల్సింది. నిజమే అండి, వాళ్ళ అమ్మగారు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఇబ్బందితో ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. ఆ తల్లికి ఉన్నటువంటి ఆ బాధల నుంచి, ఆ జీవితం నుంచి బాబాగారు విముక్తి ప్రసాదించి తన బిడ్డను తన దగ్గరకు తీసుకువెళ్ళారు. ఈ విధంగా బాబాగారిని అర్థం చేసుకునేటువంటి విధానం మారుతుంది. ఒక్కొక్కరి విషయంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. వాడు ఆ విధంగా అర్థం చేసుకున్నాడు. మరి అప్పటి నుంచన్నా తన జీవితం మారిందా? లేదండి, ఇంకా దిగజారుతూ ఉంది. ఎలా అంటే ఒకవైపు చదువుకోవాలి, ఇంకొక వైపు తన ఇంటి మీద ఉన్నటువంటి అప్పులు కట్టుకోవాలి. అదేవిధంగా తన ఎగ్జామ్ ఫీజులకైతే ఏమి, రోజువారీ ఖర్చులకైతే ఏమి, ప్రతి ఒక్కటి చూసుకోవాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. వాళ్ళ నాన్నగారు పని చేయలేకుండా వచ్చేసారండి. పాపం ఏదో ఒక ఆయన కూడా ఏదో ఒక ఇబ్బందితో బాధపడుతూ గట్టి పనులు చేయలేకుండా వచ్చేశారు. ఇక వీడే ఒక పూట పనికి వెళ్ళడం, మరొక పూట చదువుకోవడం, బాధ్యతలన్నీ ఒక్కసారిగా పైన పడిపోయాయి. తర్వాత ఏదో ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్నాడండి. బాగా చదువుతాడు, కానీ ఒక్కసారి గుర్ చదివి గుర్తుపెట్టుకునేటువంటి వ్యక్తి కాదు. అంటే బాల మేధావి కాదు. తనకి సమయం ఇచ్చి నేర్చుకోమంటే నేర్చుకుంటాడు, మంచి స్టూడెంట్. కానీ ఒక్కసారి అయితే చదివి గుర్తుపెట్టుకోలేడు. ప్రభుత్వ ఉద్యోగం కొట్టాలంటే ఖచ్చితంగా కంటిన్యూగా ప్రిపేర్ అవ్వాలి. అది చాలామందికి తెలిసిన విషయమై ఉంటుంది, అది నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆ సమయం వీడికి దొరికేది కాదు.
పనికి వెళ్ళకపోతే తిండి లేదు, ఏదో ఒక విధంగా ఇబ్బంది పడతారు, అప్పులు పెరిగిపోతాయి. తప్పకుండా పనికి వెళ్ళాలి. నోటిఫికేషన్ పడిన తరువాత దానిని ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసి జాబ్ కొట్టాలి. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రావడం లేదు. ఎందుకంటే ఆ రెండు నెలలు మూడు నెలలు మాత్రమే వీడు చదవగలుగుతున్నాడు. కానీ సంవత్సరం మొత్తం చదివే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళతో కాంపిటీషన్ ఇవ్వాలంటే వీడు కూడా కనీసం ఒక సంవత్సరం చదవాలి. ఆ సమయం వీడికి రావడం లేదు. ప్రతి ఒక్కరూ మనకు పెట్టేవాళ్ళు ఎవరున్నా లేకపోయినా సరే అండి, మనల్ని దూషించే వాళ్ళు మాత్రం చాలామంది ఉంటారు. వీడి దగ్గర సహాయం పొందిన వాళ్ళు కూడా వీడికి సలహాలు ఇవ్వడం స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి వస్తాయా, భలే వస్తాయిలే, నీకు ఉద్యోగం వస్తుందా, ఏదో ఒక పని చేసుకొని బతకొచ్చు కదా, పెళ్లి చేసుకోవచ్చు కదా, ఇలా ఎన్నో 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 మాటలు పడుతూ ఉన్నాడు. చివరికి ఆ ఊర్లో తిరగడానికి కూడా భయం వేసే భయం వేసే పరిస్థితికి వీడికి వీడి పరిస్థితి దిగజారిపోయింది. చివరికి ఊరంతా పక్కన పెడితే వాళ్ళ నాన్నగారు కూడా, అంటే ఆయనకున్నటువంటి ఇబ్బందుల రీత్యా కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలంటే అందరికీ రావు నాన్న, ఏదో ఒక పని చూసుకో, ఇక మనకు మనకు అదృష్టం లేదు, భగవంతుడి దయ మన మీద లేదు, ఏదో ఒక పని చూసుకొని పెళ్లి చేసుకొని ఒక ఇద్దరు పిల్లలు పుడితే నా కళ్ళారా నేను చూసుకుంటాననేటువంటి ఆ నిస్సహాయ స్థితికి పాపం వాళ్ళ నాన్నగారు కూడా వచ్చేశారు. కానీ ఏదో ఒక ఉద్యోగాన్ని కొట్టాలి. ఇంతమంది మాట్లాడారు, నన్ను తక్కువ చేసి చూశారు. ఒకప్పుడు బాగా చదివేవాడు, మంచి పిల్లాడు, మంచి ఉన్నతమైనటువంటి స్థితికి ఎదుగుతాడు అన్న వాళ్ళే నన్ను ఈరోజు తక్కువ చేసి చూశారు. నేను దాన్ని నిజం చేయదలుచుకోలేదు. ఎంత కష్టమైనా పడతా, నా బాబా నాకు తోడుంటారు. ఏ ఒక్క రోజైనా సరే ఇన్ని సంవత్సరాల పాటు నేను నా తండ్రిని పూజించుకున్నాను కదా, సేవించుకున్నాను కదా, ఏదో ఒక సమయంలో అయినా సరే ఆ తండ్రి నా వైపు చూడకుండా ఉంటారా? నా కష్టాలు తీర్చకుండా ఉంటారా? ఎవ్వరి నాతో ఉన్నా లేకున్నా సరే నా తండ్రి ఉంటారు. ఒకవేళ ఆ తండ్రి నీకు ఉద్యోగం రాత లేదు అంటే సరే వదిలేస్తా, కానీ నా ప్రయత్నాన్ని మాత్రం నేను ఆపను. నాకు ఎన్ని రోజులైతే రాసుకునేదానికి అవకాశం ఉందో, ఆ ప్రభుత్వ ఉద్యోగానికి అప్లై చేయడానికి అవకాశం ఉందో అన్ని రోజులు నేను రాస్తాను. నేను ఎవ్వరి మీద కూడా డిపెండ్ అయి బతకడం లేదు. నేను పనికి వెళ్తున్నా, నేను సంపాదించుకుంటున్నా, ఆ డబ్బులతో నేను చదువుకుంటూ ఉన్నాను. నేను ఎవ్వరికీ తల వంచే పరిస్థితే లేదని చెప్పేసి తెగేసి చెప్పేశాడండి. వాళ్ళ నాన్నగారు కూడా ఆ మాట అనడానికి కారణం ఏంటంటే అండి, అప్పటికే మా వాడికి ముప్పై సంవత్సరాలు వచ్చేసాయి. పనికి వెళ్తూ రాస్తూ వెళ్తూ రాస్తూ ఏది కూడా సెలెక్ట్ అవ్వట్లేదు. ఒక ప్రిలిమ్స్ అనేది అవుతుంది కానీ మెయిన్స్ క్లియర్ చేయలేకపోతూ ఉన్నాడు. ఇంకా వయసు దాటిపోతూ ఉందనేటువంటి బాధతో ఆయన ఆ మాట అన్నారు. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్లో ముప్పై సంవత్సరాలు అనేది వయసు పరిమితి అండి. చాలా పోస్టులకి ముప్పై సంవత్సరాలు దాటితే మ్యాక్సిమం ఏది ఉండదు. ఇక లాస్ట్ ముప్పై సంవత్సరాలకి చేరుకున్నాడు. అప్పుడు ఒక నోటిఫికేషన్ పడిందండి.
బాబాగారు ఎంత దయగలవారంటే, బాబాగారి మహిమలు ఏ విధంగా ఉంటాయంటే, అంతకు ముందే ఒక సంవత్సరం ముందే ఆ నోటిఫికేషన్ పడింది. సంవత్సరం కూడా కంప్లీట్ అవ్వలేదు. అప్పుడెప్పుడో పన్నెండు సంవత్సరాల క్రితం పడిన నోటిఫికేషన్ ఆ తర్వాత మళ్ళీ పడింది. అది రాశాడు, అది మూడు మార్కుల్లో కావాలో మిస్ అయింది. ఆ తరువాత మళ్ళీ వెంటనే ఆరు నెలలకు నోటిఫికేషన్ పడింది. ఆ నోటిఫికేషన్ పడే సమయానికి మన వాడి వయసు ఎంతో తెలుసా? మూడే మూడు రోజులతో క్వాలిఫై అయ్యాడండి. మూడే మూడు రోజులతో నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అయ్యాడు. అప్లై చేశాడు, బాబాగారి మీద భారం వేశాడు, పరీక్ష రాశాడండి. మొత్తం రాష్ట్రం మీద ముప్పై మంది సెలెక్ట్ అయితే ఆ ముప్పై మందిలో వీడున్నాడు. మూడు రోజులతో క్వాలిఫై అయ్యాడు. ఇప్పటికీ మీకు అర్థమై ఉండాలి, పన్నెండు సంవత్సరాల తరువాత ఒక నోటిఫికేషన్ పడితే అది మిస్ అయితే అది వీడికి రాసి పెట్టుంది, ఆ ఉద్యోగాన్ని వీడు కొట్టగలడని బాబాగారికి తెలుసు. అందుకే మళ్ళీ ఆరు నెలలు తిరగకుండా మళ్ళీ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సంవత్సరం తర్వాత ఎగ్జామ్ జరిగింది. ముప్పై మంది స్టేట్లో సెలెక్ట్ అయితే ఆ ముప్పై మంది లిస్టులో వీడున్నాడు. ఆనందానికి అవధులు లేవండి. వాళ్ళ నాన్నగారైతే మాటలు లేవు ఆయనకి, కళ్ళలో నీళ్లు. ఎవరైతే వేలెత్తి చూపించారో వాడి ముందుకు రావడానికి కూడా భయపడిపోతూ ఉన్నారు, మొహం తిప్పుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. కొంతమంది ఆనందంతో, కొంతమంది ఈర్షతో. అబ్బా, వాడు అప్పటి వరకు పడిన కష్టానికి బాబాగారు ఎంత మంచి జీవితాన్ని ఇచ్చారంటే ఆ రోజు నుంచి మారిందండి తన జీవితం. ఎప్పుడూ కూడా వెనక్కి తిరిగి చూసుకోలే, ఇంకా ఎప్పుడూ వెనక్కి తిరగల. మంచి అమ్మాయితో పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, ప్రశాంతమైనటువంటి జీవితం. వాళ్ళ అమ్మగారే తిరిగి మళ్ళీ తనకు జన్మించారనేటువంటి ఒక గొప్ప నమ్మకం వాడికి. మొదటి బిడ్డ ఆడబిడ్డ పుట్టింది. వాడి ఆనందానికి అవధులు లేవండి. నా తల్లిని నా నుంచి దూరం చేశాడు, బిడ్డ రూపంలో ఆ తండ్రి మళ్ళీ నాకే ప్రసాదించాడు అనేటువంటి ఆ సంతోషానికి నేను మాటల్లో చెప్పలేకపోతున్నానంటే ఎంత గొప్ప సంతోషం అంటే అంత గొప్ప సంతోషం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అత్తింటి వాళ్ళు కూడా కన్న కొడుకులాగా చూసుకునేటువంటి కుటుంబం దొరికిందంటే అమ్మాయి కూడా వాడంటే ఎంతో పడి చచ్చిపోతుంది, అంత ఇష్టం. అంత గొప్ప జీవితాన్ని ఇచ్చారండి. కోట్లు కోట్లు సంపాదిస్తే రాదండి అలాంటి సంతోషం. మీరు ఏదో భ్రమపడుతూ ఉంటారు డబ్బులు ఉంటే మనం సంతోషంగా ఉంటామని. కోట్లు సంపాదించినా సరే అలాంటి సంతోషం రాదు. నేను సంతోషంగా ఉన్నానని చెప్పడం వేరు, మనం చూసి తెలుసుకోవడం వేరు. వాడిని చూస్తే అర్థమైపోతుంది ఎంత సంతోషంగా ఉన్నాడు. అప్పుడు చెప్పాడు వాడు, మీరు అన్నారు కదరా భగవంతుణ్ణి నమ్మావు, ఇన్ని రోజులు ఆయన్ని పూజించావు, ఇదే నీకు చేసిందని. చూసావా, ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి మా అమ్మని ఆ తండ్రి దగ్గరకు తీసుకువెళ్ళి మళ్ళీ నాకు నా బిడ్డగా నాకు ప్రసాదించాడు ఆ తండ్రి, నా తల్లిని మళ్ళీ నాకు ఇచ్చాడని నేనైతే మాటల్లో చెప్పలేకున్నానండి. అంత గొప్ప ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యాడండి.
ఇది బాబాగారిని నమ్మినటువంటి ప్రతి బిడ్డకి, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ అద్భుతాలు జరుగుతాయి. అయితే ఒకటి రెండు రోజులు కాదండి, వాడు దగ్గర దగ్గరగా పది సంవత్సరాల పాటు అంత కటిక పేదరికంలో ఉన్నాడు. ఎన్నో అవమానాలు, ప్రతి ఒక్కరి చేత దూషణలు, ఇలాంటివన్నీ పడి కూడా బాబా గారి పైన విశ్వాసాన్ని కోల్పోలేదండి. ఇప్పటికీ నమ్ముతాడు. ఆ నోటిఫికేషన్ ఏంది, ఎప్పుడో పడిన నోటిఫికేషన్ ఒకసారి పడితే దాన్ని నేను రాయడం ఏంది, దాంట్లో లోటుపాట్లు తెలుసుకోవడం ఏంటి, వెంటనే ఆరు నెలల తర్వాత మళ్ళీ అది పడటం ఏంటి, ఇవన్నీ కూడా ఆ తండ్రి లీల. నేను ఈరోజు ఇంత సంతోషంగా ఉండటానికి పూర్తి కారణం నా బాబా అని నమ్ముతారండి. ఇది మీకు మూడు ముక్కల్లో చెప్పి ముగించేయొచ్చండి. కానీ వాడు పడిన బాధ, వాడు అనుభవించినటువంటి కష్టాలు ప్రతి ఒక్కడికి, ప్రతి ఒక్క బిడ్డకి తెలియాలని ఇదంతా కూడా మీకు చెప్పాను. వాడి జీవితంలో ఇంకా చాలా ఉన్నాయండి పడిన కష్టాలు. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని కొన్ని మాత్రమే మీకు చెప్పాను. అంత పెద్ద బాధపడి కూడా, అంత అవమానాలు పడి కూడా బాబాగారి పైన విశ్వాసాన్ని కోల్పోలేదు. దానికి ప్రతిఫలంగా, దానికి బహుమానంగా బాబాగారు అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇచ్చారు. వాళ్ళ అమ్మని మళ్ళీ తిరిగి వాడికి ఇచ్చారు. ఈరోజు ఇది చెప్పడానికి గల కారణం ఇదే అండి. కొంతమంది బిడ్డలన్నా అర్థం చేసుకుంటారేమో బాబాగారిని. ఆ తండ్రిని నమ్ముకుంటే తప్పకుండా బాబాగారు ఏదో ఒకరోజు మనం కోల్పోయినవన్నీ మరొక రూపంలో తిరిగిస్తారు అని అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో చెప్పానండి. కొంతమంది మారినా చాలండి, కొంతమంది జీవితాలను మార్చుకున్నా చాలు. ఆ తండ్రి చెప్పినట్టు శ్రద్ధా సబూరితో ఉంటే, బాబాగారి పైన విశ్వాసంతో ఉంటే ప్రతి బిడ్డ జీవితం మారుతుంది అని చెప్పడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం అండి. ఇది నేను ఎక్కడో విని చెప్పింది కాదు, నేను కళ్ళారా చూసినటువంటి నా నా స్నేహితుని జీవితంలో జరిగినటువంటి సంఘటన. తను ఎంతో సంతోషంగా ఉన్నాడో అలాంటి సంతోషాన్ని, అలాంటి అంతకంటే గొప్ప జీవితాన్ని ప్రతి బిడ్డకి బాబాగారు ప్రసాదించాలని, ప్రతి బిడ్డ కూడా ఆ తండ్రి పైన విశ్వాసంతో ఇలాంటి జీవితాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. శ్రద్ధ, సబూరి ఇవి రెండూ కూడా అలవరుచుకోండి. బాబాగారి పైన పూర్తి విశ్వాసంతో ఉండండి. ప్రతి జీవితం మారుతుంది, అద్భుతంగా మారుతుంది. మీరు మీకు ఇష్టమైనవి ఏవి కోల్పోయినా సరే మరొక రూపంలో తిరిగి మీకు అందుతాయి. అందులో ఎలాంటి సందేహం లేదండి. చాలా రోజులుగా బాబాగారు నా స్నేహితునికి ప్రసాదించినటువంటి ఆ గొప్ప జీవితాన్ని, ఆ సంఘటనలని ప్రతి ఒక్క బాబా బిడ్డతో పంచుకోవాలని నేను అనుకుంటూ ఉన్నారు. ఆ అదృష్టాన్ని బాబాగారు ఈరోజు ఈ విధంగా నాకు కల్పించారండి. నాకు చాలా సంతోషంగా ఉంది. తండ్రి ఈరోజు వీడియో వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.